చలికాలంలో ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండడం వల్ల తక్కువ తేమ శాతం కారణంగా చర్మం పొడిబారుతుంది. అది మనకు చిరాకును కలిగిస్తుంది. చర్మం దురద, మంటకు గురి అవుతుంది. అయితే శీతాకాలంలో చర్మం పొడిబారే సమస్యతో బాధపడే వారికి Simple Home Remedies ఇప్పుడు మీకోసం. చలికాలంలో చర్మం పొడిబారకుండా ఉండడం కోసం శరీరాన్ని ఎప్పటికప్పుడు మాయిశ్చరైజ్ చేసుకోవాలి. ఎటువంటి మాయిశ్చరైజర్స్ లేని వాళ్ళు కొబ్బరి నూనెను ఒంటికి అలాగే ముఖానికి అప్లై చేసుకుంటే చాలా మంచిది. చలికాలంలో చర్మం పొడిబారకుండా ఉండాలంటే శరీరాన్ని డిహైడ్రేట్ కాకుండా కాపాడుకోవాలి. అందుకోసం నీటిని ఎక్కువగా తాగాలి. అలాగే చలికాలంలో ఉపయోగించే సబ్బులు, క్లెన్సర్లు, లోషన్లు కఠినమైన రసాయనాలు లేకుండా ఉండే వాటిని ఎంచుకోవాలి. వాసన ఎక్కువగా ఉండే లోషన్లలో ఎక్కువ రసాయనాలు కలుస్తాయి అనే విషయాన్ని గుర్తించి ఎక్కువగా వాసన లేని వాటిని ఎంచుకోవాలి. చలికాలం ఎక్కువసేపు వేడి నీళ్ళ స్నానం కూడా చేయకూడదు. హాయిగా ఉందని ఎక్కువసేపు వేడి నీళ్లతో స్నానం చేయడం వల్ల చర్మానికి అవసరమైన తేమ పోతుంది. దీనివల్ల చర్మం పొడిబారి ఇబ్బందికరంగా తయారవుతుంది. అలాగే ఈ కాలంలో చల్లని గాలుల కారణంగా చర్మం పొడిగా మారుతుంది. కనుక చల్లని గాలుల నుంచి చర్మాన్ని కాపాడుకునేలా బట్టలు వేసుకోండి. అలాగే చలికాలంలో సూర్యరశ్మి ఎక్కువగా మన శరీరంపై పడకపోవడం వల్ల విటమిన్ డి లోపంతో కూడా చర్మం పొడిబారుతుంది. అలాగే చలికాలంలో మన చర్మానికి మేలు కలిగించేలాగా ఆహారంలో మార్పులు చేసుకోవడం, విటమిన్ రిచ్ ఫుడ్ను ఎక్కువగా తినడం మంచిది. తరచూ నీటిని తాగడం మన చర్మ సమస్యలను పరిష్కరిస్తుంది. శీతాకాలంలో ఆరోగ్యకరమైన చర్మం కోసం కొబ్బరి నూనె, పాలమీగడ, నెయ్యి, వెన్న వంటి వాటిని చర్మానికి రాసుకోవడం చేస్తే చర్మం సాఫ్ట్గా మారుతుంది. మనం ఇంట్లోనే చేసే ఈ చిన్న చిన్న టిప్స్ను ఫాలో అయితే మీ చర్మం సున్నితంగా, ఆరోగ్యంగా ఉంటుంది.